గద్వాల్ మున్సిపాలిటీ పరిధిలోని గంజిపేట వార్డు నెంబర్ 14లో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల్లో నాణ్యతపై ఏమాత్రం రాజీ పడకుండా ప్రతి దశలో పనులు వేగంగా మరియు ప్రమాణాలకు అనుగుణంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ఇంటిని అనుమతించిన 600 చదరపు అడుగుల లోపే ఎలా నిర్మించుకోవాలో లబ్ధిదారులకు స్పష్టంగా వివరించాలని సంబంధిత అధికారులకు సూచించారు.
ఓన్గా అంటే
మనం ఎంటర్ అయ్యే వరకే
ఇప్పుడు దీనికి శాండ్ అవసరం లేదా?
శాండ్ అవసరం సార్. ఇప్పుడు బేస్మెంట్ వరకు అవసరం లేదు.
ఈ స్టేజ్ వరకు అవసరం లేదా?
అవసరం సార్. అప్పుడు పడినది మళ్ళీ దీంట్లో నుంచి డస్ట్ సపరేట్ చేస్తారు.
ఇది ఇప్పుడు శాండ్ బదులు ఇది వాడుతున్నారా? ఇప్పుడు ఇది వాడుతున్నారా శాండ్ బదులు?
ఇది వాడుతున్నాం, ఇది వాడుతున్నాం. కింద బెడ్లకి ఇట్లా వాడవచ్చు సార్.
ఇప్పుడు పైనకైతే ఖచ్చితంగా మనం నార్మల్ శాండ్ కావాలి.
అవసరం వస్తే స్లాబ్లో కూడా 50% వాడవచ్చు సార్. ఇది దీంట్లో కూడా మళ్ళీ ఫిల్టర్లో
సో ఇప్పుడు మనకి మీకు అది ఇంకా క్యాన్సిలేషన్ ప్రొసీడింగ్ రాలేదు, కొత్త ప్రొసీడింగ్. నేను కూడా చెప్తున్నాను, క్లియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం రిప్రజెంటేషన్ చేస్తున్నాడు అక్కడ రిలీఫ్ కాకుండా మనం ఏం చెప్తున్నాం కదా. ఇప్పుడు మీరు ఫీల్డ్కి వెళ్తున్నారు కదా, ఇంకేం ఇష్యూస్ వస్తున్నాయి?
6 డేస్ 5 డేస్ అయినా అప్డేట్ కాలేదు సార్. ఇక
ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు? వేరే రెంటెడ్ హౌస్లో ఉంటున్నారా?
అది ఇక్కడ
దేనికి ఇది?
ఇది వాటర్ సార్.
ఇది వాటర్ కొరకు సార్. అది సెప్టిక్ ట్యాంక్.
అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ వాటర్ కోసం ఇది
లేదు, ఫ్యూచర్లో కూడా ప్లాస్టరింగ్ చేసుకుంటారు. స్టోరేజ్ వాటర్ సంపులాగా అర్బన్లో
సంప్ లాగా.
బాత్రూమ్ వస్తుంది లోపల, బెడ్రూమ్ బాత్రూమ్ వస్తుంది లోపల.
ఒక బాత్రూమ్ వస్తుంది అంతే. డబ్ల్యూసి బయటికి
టాయిలెట్ మాత్రం అంటే ఓన్లీ ఇది సెప్టిక్ ట్యాంక్ మాత్రం బయట.
500 సార్.
ఈ ఇసుక ఎంత మీకు ఒక ట్రాక్టర్?
7,000 తీసుకున్నారు సార్.
ఇది ఒక ట్రాక్టరా ఏంటి ఇది?
ఒక ట్రాక్టర్
చాలా ఎక్కువైంది కదా మరి 7,000 అంటే.
5,600 ఏమైంది.
5,600 ఉంది. ఇక ఎక్కువ తీసుకున్నారు సార్, 7,000 తీసుకున్నారు.
ఇది
మన శాండ్ అయితే చాలా దానికైనా తక్కువ వస్తాయి కదా. ఒక ట్రాక్టర్ శాండ్ ఎంత వస్తుంది మనకి
ఇక అర్బన్లో 5,310 రూపీస్, కొన్ని ఏరియాస్ లోపల 5,600. డిస్టెన్స్ని బట్టి వస్తుంది సార్ బిల్లు. మల్లకల్ వాళ్ళకు 3,200కి వచ్చింది ట్రాక్టర్.
ట్రాక్టర్? మనకి ఇప్పుడు ఒక మెట్రిక్ టన్కి.
ఓకే సార్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మనకి 177లో సార్ 55, 60 మంది వరకు for the not willing to pay different issues ఉన్నాయి సార్.